ఇది మేత వేసినావు, నీకే లూపే గుద్దా. 2 రోజులు ఉరకట్టగా చూసింటే వేసుకుందు.
నీళ్ళ క్యాన్ ఇంకొక పట్టుకురా. నీళ్ళ క్యాను అది.
ఆహా, నువ్వు ఏ జాంకి వచ్చిన బాధ చేప కబ్బైతాను అట్లా మళ్ళీ మంచి నష్టపోడు.
ఆహా, నష్టపోయేది కాదు. నష్టపోయే కదా దేవుడు ఎరుగు. బండి ఇరుక్కపోయింది అనుకో. ఐస్ దింపరి.
చచ్చేటోడు పక్క తీసి పెట్టినాంలే.
అట్లే.
లేదా?
చూసుకో నువ్వే.
సన్న.
సన్న ఉంటాయి.
అందుకే అవుతలేదు. అందుకే. రారా, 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 బాబు. ఐస్ దింపురి. ఐస్ దింపురి, రా.
దింపి గబగబా పదము. గాట తపట గాట కట్టు కొట్టు.
ఎంత అయింది పెద్దనాన్న దీనికి ఖర్చు పెట్టే లోపల? దీనికి 5 లక్షలు ఎంత?
3,70,000.
3,70,000 అయింది కదా. చూడండి ఫ్రెండ్స్, ఈ చేపలకు వచ్చేసి 3,70,000 అయింది. చెరువు ఇదే కొనుక్కుంది, మా పెదనాయన కొనుక్కుంది చెరువు కూడా. చాలా నష్టము. ఇప్పటికైతే 1 లక్షన్నరనే వచ్చింది. తర్వాత ఇంకేమొస్తుందో ఏమో తెలియదు మనకు. నష్టమే వస్తుంది అనుకుంటా. అన్ని చిప్పలే, పెద్ద చేపలు ఆడాడ ఉన్నాయి అంతే, ఎక్కువ లేవు.
సన్న వేయకునా. మళ్ళీ మన గెడింగ్ చేస్తారు.
Size, size.
సన్నమైన ఒక దాంట్లో
పోలే సార్.
పోలే, ఎండ పడిందిలే. ఆడికి పట్టాలుగా పెట్టినాము.
అయ్యి ఎండలకి తెల్లగైనాయిలే అయ్యి. అన్నీ బతికే ఉన్నాయి, ఏమంటే ఎండకు తెల్లగా అయిపోయినాయి.
లేదు, మన వాళ్ళకి వేసిందిలే. వాళ్ళకి వేస్తే కిందికే ఉన్నాయి చేపలు.
బాక్స్ పెద్దగా ఉండేది.
తక్కెలు కానీ గబునా కొడుకు ఇది. తక్కెడ అది సరే తక్కెడ కాదు, పాత తక్కెడ అది.
పాత తక్కెడే మేలు, కొత్త తక్కెడలు అన్ని మోసాలు ఉన్నాయి ఇప్పుడు.
ఏయ్! తక్కెడ కరెక్ట్ కాదు ఇది. తక్కెడ ముక్కు పెరక్కపోతుంది.
పల్లంగా పడితే అవుతుంది.
చూడాల్సిన పని లేదు, బేయ్.
ఏయ్, ఐస్ కొట్టుగా.
అలాగే నువ్వు అది తీసి చేస్తున్నావు. ఐస్ దొంగితే ఎక్కువ రాక తీసుకుంటున్నావా?
అన్నయ్య కూడా.
ఆ?
రారా కొంచెనా? ఇడికి రారి, టక్కున అయిపోతారా ఇద్దరు. హైదరాబాద్ పోయి రావాలా, మా బావ ఉన్నాడు. హైదరాబాద్ కళ్ళు తాగి రావాలా.
లేదు నెంబరు.
అవును, అలా కొట్టిన తర్వాత బాక్సులు ఇంకా మళ్ళీ.
బాక్సులు కొడతాడు.
ఎట్టన్నా కొడుచుకోపా మీ అన్నకి సమాధానం చెప్తారు కానీ నువ్వు
దెంగు పెద్ద సైజ్ అంతా, ఈ పెద్ద సైజ్ అంతా దెంగు.
ఏరి పట్ట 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 పట్టనా
ఏంది ఇది? అర్ధ కేజీ చేపలు ఇవి. ఏం చేస్తున్నావు నువ్వు?
ఇందేసి దాన్ని గుచ్చేవి నువ్వు పిల్లగానికి మళ్ళీ పని చేయకుండా.
చేయి మళ్ళా దీంట్లో అనుకున్నావు పక్కన.
అది ముందే అది ఏందనుకుంటే జిలేబీ జిలేబీలా కాసిపోతుంది.
చేసుకుంటుంది అది.
ఏదో ఎదురు సిద్ధుగా బేర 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 బేరా ఏదో భాష దీని ఇది పడిపోయా కింద.
అది జంగుతుంది దాని మీద పడి.
ఇది జంగుతుంది ముందే.
బాగా ఎత్తున్నాడే, బాగా ఎత్తున్నాడే.
వేసినారు బాబా, ఏం కొట్టినారు?
నిన్న బాగా నిన్న కూడా బాగా.
ఏ ఇవన్నీ అన్నలే కాదు నా ఎందుకు నా నాకు చిక్కాము.
ఎవలేవి?
రెండు వాసులు దక్కనే బన్నీ
కిలోలు ఎత్తేలా?
10 చిప్పాలు చిన్న చిప్పలు వేసినప్పుడు చిన్న చిప్పలని రాసి పెట్టు.
అద్ద చిప్పలే చేసే చిప్పలే
పెద్ద చిప్పాలి, పెద్ద అయ్యి అని పెట్టు.
నా చెప్తున్నాలే. మా గుర్తుగా అక్కడ మంచి కొనుగుతాడు మా మీద.
చిన్న చిప్పలు చిన్న అయ్యి అని పెట్టు.
ఎట్లా లెక్కేసినారు ఇది అమౌంట్ ఎట్లా అని
ఆ మంచి వస్తాడు. ఆ మంచి చూడు నాకు చేయాలంటే
వస్తాడు దాన్ని చక్రమే.
ఎంత రాదు కానీ దాన్ని బోర్డ తిప్పి పైన ఏమిటి వస్తాడు.
ఎవరు?
హైదరాబాద్ పోయిన మంచి లైన్ చేయాలంటే
ఎన్న పని ఇవన్నీ కట్టకుండా రాళ్ళలో
కట్టలకే.
ఈ బండ పక్క.
చాలే చాలే, కొడుతుందిలే లోపలికి పడుతుందిలే.
ఏరన్నీ
ఐగము లోపలికి పడుతుందిలే. కూల్ అవుతుంది.
అమ్మడే ఇంకా
ఏవి?
అవును.
ఒకనాటలో కాదే నన్ను 30 ఏళ్ళ 30 30 40 ఏళ్ళ నేను
ఇంతసేపు ఎందుకు నువ్వు అంత ఎడబడాలంట?
మరి మూడు
వ్యాపారం చేయబట్టి.
పాల డబ్బా ఇస్తుందా? పాల డబ్బా, పాల డబ్బా.
ఈ పక్క
రండి షాపుకి రండి.
26
ఇవన్నీ
ఇవన్నీ ఇవన్నీ
26
26 రాసుకో.
పైదై
ఏరి.
గుడ్డు తీసే బుజ్జి బుజ్జి పగడు
27 కేజీలేనా ఉండేది ఆ చేప?
రోగం.
నా పెట్టలేను.
10 2.
గుడ్డు ఉంది కదా,
గుడ్డు.
గుడ్డు తగ్గించుకున్న రేటు లేవు.
ఇసుకదండి.
దండి పట్టే.
దండికి పడితే చూద్దాంలే.
మాట్లాడదాం.
నేనా ఒకటి రెండు అయితే నేను పట్టించుకోలే.
ఒకటి రెండు కాదులే, గుడ్డు దండిగా దుబ్బడలో అన్నప్పుడు వచ్చినప్పుడు
ఇదో ఇదో ఇది
దొబ్బులో వచ్చినప్పుడు మాట్లాడదాం పో.
దాన్ని
అంతమంది ఉండండి.
అదొక రకం చేపలరా.
ఇప్పుడు దాంట్లోకి దీంట్లోకి ఏమి
ఇది ఒక రకం చేప చూడండి ఫ్రెండ్స్.
ఎన్ని?
29 కొత్త రకం
30 రాసుకో, 30
ఇది ఒక రకం కొత్త రకం
జిలేబీ.
కాగా 30 రాసుకో.
జిలేబీ.
29 కేజీ తక్కువ ఉంది, 30 కేజీలు చూడు.
కేజీ తక్కువ 30 పెట్టిన.
సరేలే, ఆ కేజీ నేను వేస్తున్నా భయం.
ఏ కూడా మళ్ళీ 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 ఒక కేజీ అర కేజీ నువ్వు లెక్క.
అవి మా మంచి మా మంచిలే.
ఆ చిన్నటి ఒకసారి బాసుకోకూడదు, చిన్నటివి
వాడపోయి చిన్నవాడ పోయి
తాగేటోడు కాబట్టి ఆ మంచి అవారం వారం చేసుకొని ఖర్చులు
చిన్నవాడ కింద పోసి ఈ
అన్నీ పెద్దవి
ఉండండి
నాటు పెడుతుంది కదా.
చిన్నవి
ఉండండి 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 ఉండండి.
సైజ్ సరిపోతా మిక్సింగ్ అయితే
కొన్ని సగం అట్లున్నాయి, సగం ఇట్లున్నాయిలే.
పట్టుకోరా
అనేసినాడు కానీ
అన్నీ అట్లా సగం దానిలో లెక్కేస్తున్నాం కదా.
వాత మటుకు బాగా
వేసుకునైనా తింటు
రాచనలే
పైన
పదచి పనులే.
60 అయినా అడిగి
60 వేసినాక ఇసు
కొంచెం మెత్త కొట్ట మెత్త కొట్ట మెత్త కొట్ట మెత్త కొట్ట మెత్త కొట్టానా మెత్త కొట్టాను.
30 వేసినాక వేయాలా? ఉండు ఉండు, సగం చేయని. ఒక బాక్స్ వేసినాక వేసి
ఇంకా 3 బాక్స్ అవుతాయి కదా.
పెట్టు తిన్నా లైట్గా అంతేలే, చాలే.
3 బాక్సులు ఉన్నాయి ఖర్చులు కాయలు.
ఖాళీ కానీ 3 బాక్సులు రెండే ఉండేది.
ఇంకా ఆగింది సగం సగం.
ఈ ఒక బాక్స్ నేనే, ఈ ఒక బాక్స్ నేనే
అది వాళ్ళ జగపోయారు వాళ్ళు.
ఉండే నిన్న పది ఎవరు తింకపోయినాడు?
ఎవడో బరగలో జగపోయినా.
ఉండు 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 ఉండు. రేపు కాట తెచ్చుకోరు మీరు ఒకటి, కాట తెచ్చుకోరు ఒకటి.
అక్కడెక్కడ ఇంకా నేను తీసుకురావాల్సింది.
నువ్వు కొత్త తీసుకురా నువ్వు.
నేనా 15 ఏళ్ళు 20 ఏళ్ళు ఇది ఒకటి
అది అది బాగలేదు, ఓడిపోయింది ఇంకా. బై సరిపోయిందిలే 30.
ఓడిపోయింది.
ఓడిపోయింది పందెంలో,
రెండు రెండు
ఒకటి
తూకం మోసి మోసి ఓడిపోయింది.
కావాలి. దెంగులాడి దెంగులాడి ఇంకా సన్నగా అయిందేమో.
ముసింది అయింది ఇంకా ఏడా ఊతుంది ఇది.
ఇంకా ఏడ ఊతాడు ఊగలేదు.
కొత్త తెచ్చుకోవాలా మళ్ళీ లేకపోతే ముసిందంతా ఏంది కాపురం చేసేది.
ఒకరే తిని మాట
అవే నువ్వు అన్ని జిలేబులు
ఈ కాపులు
కలిసావులే. ఎన్ని జిలేబులు కానీ
ఇప్పుడు అదే అయిపోయినా కిందిది. ఈ 3 చేపలు అయిపోయినాయా?
చూడు మామా, కొంచెం కనపడలేదు నీకు ఇక్కడ, ఆ దాంట్లో కనపడుతుంది.
అయిపోయినాయి.
ఇది చేపలది
ఛార్జింగ్ లైట్ పోకు తగ్గించిన ఛార్జింగ్ అయిపోద్ది.
ఆ రోకులు దాంట్లో వాదించచ్చు కదా ఈ కింద ఉండేటి.
యాదకులు ఉండు దాంట్లో పోలే, తెల్ల చేప దాంట్లో పోలే.
దీంట్లో వేయచ్చులే అని దాంట్లో దాంట్లో ఊరగాని
పక్క దిగేది ఇది 4 కిలోలు రాసుకునే రోగులు. ఇది కూడా పోయింది.
ఎవరిది ఇది?
చల్లగా అవుతుంది.
6 కిలోలు అయినా 6
6 కేజీలు తీసుకో క్యాష్.
ఒక బాక్స్ పడుతుంది, అదొకటి ఒకటి పడుతుంది.
చూడు వేయాలా
చూడు లేదు మడ్డ లేదు.
ఏమిది గాలి కూగుతుంది.
సరే
ఓవర్ ఓవర్ ఏతో ఛాన్స్ పెడకాకు, మళ్ళీ దెబ్బతింటుంది మిషన్, ఆడికాడికి గాలి పోతుంది.
ఎత్తు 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 ఎత్తు.
ఏంది మిషన్ భయం మంచిది వచ్చింది నాకు అర్థమే కదా. అయితే ఎక్కడ
ఏమో మనల్ని గుండు కొట్టి కెట్టడా బావా,
ఏదో పాలు చేసినాడు మనిషి.
ఏం వేసినాడా?
ఈడ వడవలేబ్బా.
పాట అయితే
మళ్ళీ ఏంది అంతలాంటి
ఈ పట్టొద్దులే చేపలు.
ఆడికే ఉంది.
కాదు, పట్టవద్దు నీ మంచిగా చేపలు. అదే నా రేపు ఒకటి చక్కగా చేస్తున్నా, ములుగా చేస్తున్నాలే. మనం ఏ చెప్పలేదు, పోతే ఏమంటున్నారు?
ఇవేం పైన పెట్టినారు?
కొంచెం దీన్ని.
ఇది తక్కువ అయితే ఇది ఇళ్ళకి వచ్చే కలుసుకుంటాయి.
మళ్ళా
అంటే మనవే, నావే.
తొక్కు.
ఏది ఇది?
నిన్న పని చేయలే, మొత్తం నట్లు తీసి దాని సామానాలు బయట పెట్టి అప్పుడు వేసినాం.
హలో, చెప్పురా. ఓ.
పద్మ సరుకు ఈ దానికాడ కాడపోతే ఎట్టని?
చెప్పయా, చెప్పయా.
ఆ దావ చూస్తే ఎవరు రారు.
ఆవులే, ఆవులే, రావాలే నేను.
దావ చూస్తే నీ బాడిగ వద్దు.
రాను.
ఏమొద్దని తెంకపోతాం.
ట్రాక్టర్ పెట్టుకుంటారు, ట్రాక్టర్ పెట్టుకోలేకపోతుంటారు.
ఆ?
ట్రాక్టర్లు వెయ్యికి.
ఉండు, మళ్ళీ చేస్తాను, కొంచెం ఉండు.
ఇది అంత సత్తా లేదు.
పెట్టు.
అదంతా సత్తా లేదు.
ఇప్పుడు చూసుకో.
సరిపోయింది, రెండేనా? అన్ని 10 కిలోలు చెప్తున్నా అవి సన్నవిగా. ఇదేనా?
వీడియో తీయాలంటే వీడియో.
చూసుకునేనా? చూడు, చూడు, మళ్ళీ నేను తీసుకునేది కాదు. చూసుకో. ఇదో. 10 కిలోలు రాసుకున్నా, సరే, 10 కిలోలు రాసుకో.
సన్న.
గుద్ద పగిలిపోతున్నాయి ఏళ్ళు అలా కోసి కోసేయి. నీకేం గడ్డన ఐసేసుకుంటే వ్యాపారం చేస్తాడు.
మొన్న దెంగించుకుంటాం మేము, ఒక పేరు అయితే కానీ అన్ని నట్టాలు నట్టాలు.
మొట్ట నుంచి పెట్టుకుని డబ్బులు సంపాదిస్తున్నావు నువ్వు. చేపలు వేసుకోపోయి.
కొడితే
ఇది పెట్టుకున్నాడు, డబ్బులు సంపాదిస్తున్నావు. ఈడ మాకే ఈసారి కాళ్ళు హోటల్ ముడుచుకుపోతున్నాయి.
మా గంగ బగ్గి రాలే?
దీనికి పోయి.
మా బగ్గి.
దీనికి పోయి.
ఈ బగ్గి దెంగ మరిగింది అక్కడ మీ బగ్గి.
చేసుకుంటారు, దీన్ని వేసుకుంటారు. దాన్ని తూకం వేసుకుని
దెంగ మరిగినాడు, ఇంకా మీ మంచి ఇస్తారా?
తీసుకో. ఇది అన్నీ చూస్తారు.
నా తూకమే.
వేయి నేను. ఈ తూకం.
దెంగొచ్చే ఈ పాటికైనా 3000 4000 దెంగొచ్చి కట్టుకున్నాం అనుకున్నాడు.
యా, రాలేలే. రాలేలే. రాలే.
ఫోన్ చేసిండు పోతానని.
రాలే. నిన్న చెప్పలే, ఈయనే డబ్బులు తీసుకుపోయినానంటే.
200 ఇచ్చినాడు కదా.
200 ఇప్పించుకుపోయినాడు.
రావు కానీ.
అన్నీ, అన్నీ, అన్నీ.
రావు కానీ, రావు కానీ, దీనిలో కానీ.
అన్నీ, అన్నీ, అన్నీ. మోసలే, అన్నీ. ఉండు, నేను చూస్తా, చూస్తా, ఉండు, ఒక నిమిషం ఉండు. ఒక నిమిషం ఉండు.
అండకెండిపోయింది కానీ, నీ లెక్కన బక్క చిక్కిపోయింది కానీ, అది కానీ.
పోయింది. వాసన, వాసన, వాసన. ఇప్పుడే దాని కథనే కనొస్తుంది. పెట్టు.
ఎట్లుండే మంచి
20 కిలో. 20 కిలో.
గద్వాలకు పోయి రెండు మిషన్ల మీద పడినాడు.
ఉదయం వేసుకొని.
20.
తినేసినాయి.
ఇవి రాసుకున్నావు నాగయ్య?
తీసుకో, జిలేబీ కావాలన్నా, మోసు కావాలన్నా, కొర్రమీను కావాలన్నా.
ఇది వేసేయండి బాక్స్లో.
కొర్రమీను కానీ.
ఇది కూడా వేసేస్తాను.